ఇదొక మరొక milestone movie. So worth a watch it. You can see అసలు ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఎవరు గెస్ట్ చేయలేరు. ట్రైలర్ చూసి ఏంటిది అక్కడక్కడ బిట్స్ అండ్ పీసెస్ కింద కట్ చేసే ట్రైలర్ అని ఏదో అనుకున్నాం. But he kept all his suspense in the movie. Kudos to Nag Ashwin and very much thanks for giving this awesome movie for Indian audience. Thank you so much.
Amitabh గారి Character ఎలా ఉంది?
Amitabh Bachchan character next level, and every character has a great వాళ్ళకి ఉంది, not just come and go characters కాదు, చాలా డెప్త్ ఉంది characters. Every character has an important role. అది RGV entry, of course I don't want reveal, you have to see best.
ఆర్జీవి కూడా ఎంట్రీ ఉందన్న.
But there is an Vijay Deverakonda character కూడా రివీల్ చేయనండి. I mean next చూసే వాళ్ళకి ఆ సస్పెన్స్ పోగొట్టడం ఇష్టం లేదు. He is there, as you all aware, a cameo is there, but definitely unexpected cameo. You can think of okay Vijay is doing this kind of cameo. So Bujji next level, you can see here ఎంతకన్నా లార్జ్గా ఉంది మూవీలో.
Bujji vehicle Vijay దేవరకొండకేనా?
సో ఇంకా గ్రేట్ అండ్ మోర్ ఫీచర్స్తో వెహికల్ కనిపిస్తుంది. You can just imagine Bujji can do this.
అయితే ఆర్జీవి వచ్చి మూవీలో గుడ్డు ఇస్తారన్నారు, ఎందుకు అది?
I just a kind of funny role. Maybe RGV's also came from same Vyjayanthi production house earlier. Govinda Govinda చేశారు కాబట్టి maybe they have that rapport with Ashwini Dutt. ఆ రీజన్తో జస్ట్ ఒక క్యామియో క్యారెక్టర్ ఇచ్చి ఉంటారు. But all good.
అన్న ఎలా అనిపించింది అన్న సినిమా? సినిమా చూశాను, బెనిఫిట్ షో చూసాం, మార్నింగ్ 5:30 షో. చాలా అంటే చాలా బాగుంది. స్టోరీ పెద్ద హీరో సినిమాకి. సినిమాని కొట్టిందే లేదు అసలు. అన్ని మొత్తం సినిమాలో నెగిటివ్ పాయింట్ చెప్పడానికి ఏం లేదు. మైథాలజీ కానీ సైంటిఫిక్ కానీ మొత్తం ఇంక్లూడ్ చేసుకొని రెండు చాలా బాగా మిక్స్ చేశారు నాగార్జున గారు. అసలు సినిమాలో నెగిటివ్ పాయింట్ అనేదే లేదు చూపించడానికి. సినిమాలో ఎవరన్నా నెగిటివ్ పాయింట్ చెప్పాలనుకుంటే అది లాగ్ అయింది అది ఇది అని చెప్తారు, కానీ కొన్ని కొన్ని చోట్ల అసలు సినిమా 30 మినిట్స్, లాస్ట్ 30 మినిట్స్ కానీ అసలు మైథాలజీ పార్ట్ ఎక్కడెక్కడైతే చూపిస్తారో అక్కడ ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ చేసేది కానీ, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ చూపించేది కానీ, కృష్ణుడి క్యారెక్టర్ కానీ, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ కానీ, రాజమౌళి గారు కానీ, దుల్కర్ సల్మాన్ కానీ, అసలు అందరూ మీరు ఏ అయితే రూమర్స్లో విన్నారో వాళ్ళందరూ ఉంటారు సినిమాలో. చిన్న చిన్న క్యారెక్టర్లు అయినా కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. చాలా ఫన్ కూడా జనరేట్ అయ్యి ఉంటుంది కొన్ని కొన్ని సీన్స్లో, రాజమౌళి గారు వచ్చే సీన్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. స్టోరీ ఏం రివీల్ చేయట్లేదు, స్పాయిలర్లు ఇవ్వదలుచుకోలేదు. బాగాలేదంటున్న వాడికి సినిమా మళ్ళీ చూపి భయ్యా.
భయ్యా బాగాలేదని నువ్వే ఎప్పుడు అన్నది చూడకుండా బాగాలేదంటున్నావు.
వాడికి అసలు సినిమా బాగోపోవడం అంటే ఏం లేదు, నేను చెప్తున్నా కదా.
టిఎఫ్ఐని కొత్త వరల్డ్ అది.
అసలు హాలీవుడ్ సినిమాకి, మొత్తం వరల్డ్ సినిమాకి ఇండియన్ సినిమాని బాహుబలి ఇంట్రడ్యూస్ చేస్తే బాహుబలిని మించిన సినిమా తీయొచ్చు అనేది నాగార్జున చూపెట్టాడు అనుకోవచ్చు మనం. అంత బాగుంది సినిమా.
ఇండస్ట్రీకి మరో రాజమౌళి దొరికారు అనుకోవచ్చా? నాగార్జున గారు నాగార్జున దొరికాడు, రాజమౌళి కంపారిజన్ వద్దు.
మరో రాజమౌళి కాదు, ఎవరికి కాళ్ళే. నాగార్జున ఫస్ట్ సినిమా చూశారు, సెకండ్ సినిమా చూశారు, మూడో సినిమా చూస్తున్నారు. ఇది ఇంకా ప్రభాస్ విశ్వరూపం అనొచ్చు. ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ చేసింది అయితే అసలు లాస్ట్ 30 మినిట్స్ కళ్ళు అప్పగించుకుని చూడడమే భయ స్క్రీన్ని. అరవడానికి జనాలు అరుపులు మర్చిపోయారు, అలా చూశారు సినిమాని. సినిమా చాలా చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నా, ఓటీటీలో చూసే సినిమా కాదు, సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి.
క్లైమాక్స్ లో అరాచక.